హలో అండి, SCIATICA కామన్గా ఏ హ్యాబిట్స్ వల్ల వస్తుంది అనేది ఈరోజు డిస్కస్ చేసుకుందాం. నేను మీ doctor Sandeep, orthopedic surgeon. So day to day activities మీరు చేసే వాటిల్లో కామన్గా వచ్చేది ఎక్కువసేపు కూర్చోవడం వల్ల, ప్రొలాంగ్ సిట్టింగ్. అంటే అదే అదే పనిగా మార్నింగ్ కూర్చుంటే ఈవినింగ్ లెగడం, మధ్యలో లంచ్ బ్రేక్ వరకు అలాగే కూర్చోవడం, ఇలాంటి వాటి వల్ల SCIATICA వస్తుంది. Prolonged sitting is as dangerous as smoking అంటారు. ఇంకొకటి ఏంటంటే తక్కువసేపు కూర్చున్నా కూడా ఇంప్రాపర్గా కూర్చోవడం, అంటే ఒకవైపు వాలి ఇటువైపు వాలడం, లేకపోతే స్ట్రైట్గా కూర్చోకుండా ముందుకు వంగడం, వీటి వల్ల వస్తుంది. ఇంకొకటి, మీరు కంప్యూటర్ వాడేటప్పుడు మానిటర్ మీ I లెవెల్లో లేకపోతే అది చూడడానికి మీ మెడ వీటిని వంచడం, వీటి వల్ల SCIATICA రాకపోయినా సేమ్ ఎఫెక్ట్ మెడలో వస్తూ ఉంటుంది. ఇంప్రాపర్ లిఫ్టింగ్ హ్యాబిట్స్, రోజు రోజు తరచుగా మీరు బరువులు ఎత్తే పనిలో ఉంటే మీరు వంగి బరువులు ఎత్తకుండా కిందకి కూర్చుని బరువులు ఎత్తాలన్నమాట. రెగ్యులర్గా మామూలుగా కొంచెం ట్రెండింగ్ రీల్స్లో చూస్తూ ఉంటారు అలాగా. ఇవి కామన్గా రోజు చేసే పనుల వల్ల SCIATICA వచ్చే అవకాశం ఉన్న హ్యాబిట్స్ అన్నమాట. ఇవి కాకుండా కొంచెం ఇర్రెగ్యులర్గా ఏంటంటే లేడీస్లో ఎక్కువ హై హీల్స్ వేసుకోవడం, అంటే మామూలు కన్నా 4-5 ఇంచ్ కన్నా ఎక్కువ హై హీల్స్ వేసుకుని రెగ్యులర్గా నడుస్తూ ఉన్నారు అంటే మీ బ్యాక్ మీద స్ట్రెయిన్ పడుతూ ఉంటుంది. అదే మగవాళ్ళలో బ్యాక్ పాకెట్లో వాలెట్, ఎస్పెషల్లీ థిక్ వాలెట్, లావుగా ఉన్న వాలెట్ ఇలాంటివి పెట్టుకుని లాంగ్ డ్రైవ్, ఎక్కువసేపు డ్రైవింగ్ కానీ ఎక్కువసేపు కూర్చుని పనిచేయడం వల్ల కానీ SCIATIC nerve మీద ఒత్తిడి పడుతూ ఉంటుంది అన్నమాట. ఇవి రెగ్యులర్గా మన day to day habits ఏవైతే SCIATIC అనే ప్రాబ్లమ్ని కాజ్ చేస్తాయో అవన్నమాట. ఇవి కాకుండా వేరే కారణాల వల్ల కూడా SCIATICA రావచ్చు, అంటే మీ హ్యాబిట్స్ వల్ల కాకుండా. సో ఇవి మనం day to day చేసే పనుల వల్ల, ఎక్కువ ఒత్తిడి ఏమీ లేని పనుల వల్ల SCIATICA వచ్చే కారణాలు. ఇవి కాకుండా మరెన్నో కారణాలు ఉంటాయి, అవి వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం. Thank you.